హలో, మనం ఈ వీడియోలో బయోటెక్ సిపిగెట్లో బయోటెక్నాలజీ రాసిన వాళ్ళకి ఎంత కట్ ఆఫ్ ఉంటే ఎంత ర్యాంక్ వస్తుంది, ఆ ర్యాంక్కి ఏ ర్యాంక్కి ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది అనేది చూద్దాము. అయితే మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించిన అఫీషియల్ కట్ ఆఫ్స్కి సంబంధించిన వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాం కదా. సో ఈ వీడియో కింద మీకు ఇంకే సబ్జెక్ట్కైనా సంబంధించి కట్ ఆఫ్స్ కావాలంటే కామెంట్ చేయండి. నేను కూడా అన్ని కట్ ఆఫ్స్ అన్ని వీడియోస్ ఒకే రోజు అప్లోడ్ చేయలేను కదా, నాకు కొన్ని వర్క్స్ ఉంటాయి. నేను చదువుకుంటున్నాను ఉస్మానియా యూనివర్సిటీలో, ల్యాబ్స్, కాలేజెస్ ఇవన్నీ, I mean classes ఇవన్నీ మేనేజ్ చేసుకోవాలి. సో ఒక్కొక్క కట్ ఆఫ్ చేసేసరికి కాస్త టైం తీసుకుంటుంది. ఏదేమైనా సరే నేనైతే ఎప్పటికప్పుడు సిపిగెట్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకోసం వీడియోస్గా అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సరే, ఇక విషయానికి వస్తే 2023లో సిపిగెట్లో బయోటెక్నాలజీ రాసిన వాళ్ళకి ఎంత ర్యాంక్కి ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చింది, అన్ని కేటగిరీస్లో BC, SC, ST, EWS, PH అన్ని కేటగిరీస్లో ఎంత ర్యాంక్ వస్తే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. అయితే ఈ లిస్ట్ని బట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను ఏ కేటగిరీకి ఎంత మార్క్స్ వస్తాయి, ఎంత ర్యాంక్ వస్తే సీట్ వస్తుంది అనేది. అయితే నేను డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీ ఉస్మానియా యూనివర్సిటీలో కనుక్కున్నాను, ఎన్ని మార్క్స్ వస్తే ఈ ర్యాంక్ వచ్చింది అని కనుక్కుంటే వాళ్ళైతే ఈ 2 డిజిట్స్ ర్యాంక్స్ ఏవైతే ఉన్నాయో 10, 15, 18th rank ఇట్లా రావాలంటే ఖచ్చితంగా మనకైతే మార్క్స్ అనేవి 50+ రావాలని చెప్పారు. సో వాళ్ళ బయోటెక్నాలజీ డిపార్ట్మెంట్లో 2023లో 54 మార్క్స్, 55 మార్క్స్ అనేవి హైయెస్ట్ మార్క్స్ అని చెప్పారన్నమాట. సో ఇది ఇట్లా ఉంచితే మనకి ఇక్కడ కేటగిరీ వైజ్ బీసీబీకి 23rd rank వస్తే ఓపెన్లో సీట్ వచ్చింది ఫస్ట్ ఫేజ్లో. అట్లాగే 27, 28, 29 ఇట్లా ర్యాంక్స్, మంచి ర్యాంక్స్ ఉన్న వాళ్ళందరికీ ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది. నేను ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పోతాను. మీకు మీ కేటగిరీకి సంబంధించి అక్కడ బీసీడీ ఉంది, ఎస్సీ, ఎస్టీ, ఓసీ అన్ని కేటగిరీస్ ఉన్నాయి కదా. సో మీ కేటగిరీ ఎక్కడ స్టార్ట్ అయింది, ఆ కేటగిరీకి ఎంత ర్యాంక్ వస్తే వచ్చింది అనేది ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే బయోటెక్నాలజీకి సంబంధించి బయోటెక్నాలజీ అసలు ఉస్మానియా యూనివర్సిటీలో రెగ్యులర్ సీట్స్ అంటూ లేవు, మొత్తం సెల్ఫ్ ఫినాన్స్ సీట్సే. రెగ్యులర్ సీట్ అంటే ఏంటి, సెల్ఫ్ ఫినాన్స్ సీట్ అంటే ఏంటి అని మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. అయితే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ రావాలంటే 100 లోపు ర్యాంక్ వస్తే ఇంకా ఫిక్స్ అన్నమాట అని చెప్పేసి మనం ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాం. కానీ కొన్ని కొన్నిసార్లు 100 కాదు, 100 పై, 100 అబోవ్ ర్యాంక్ ఉన్నా కూడా మనకు ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, 110 rank BCA category, 111 OC candidate, 120 rank SC, 136 rank SC, 137 BCE category, 148 SC category, 156 rank BCB. So ఇట్లా 200 దాకా ర్యాంక్ పోయింది. సో ఇక్కడ మనకు 267 ర్యాంక్ ఒకసారి చూడండి. 267 ర్యాంక్ వాళ్ళు ఎన్ఐక్యూ కోటా అంటే నేషనల్ ఇంటిగ్రేషన్ కోటా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు కాకుండా అదర్ స్టేట్స్ ఉంటారు కదా, బీహార్, మహారాష్ట్ర. సో వాళ్ళకైతే కొంచెం తక్కువ మార్క్స్ వచ్చి ఎక్కువ ర్యాంక్ వచ్చినా సరే, అంటే 200 పైన, 500 పైన, ఇక్కడ చూడొచ్చు మీరు 503 ర్యాంక్ కూడా ఎన్ఐక్యూ కోటా కిందనే ఉంది.
795 ర్యాంక్ కూడా ఎన్ఐక్యూ కోటా. సో ఎవరైతే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళు కాకుండా, అంటే తెలుగు స్టేట్స్ వాళ్ళు కాకుండా అదర్ స్టేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు 700 ర్యాంక్, 500 ర్యాంక్ వచ్చినా సరే మనకు ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ రావడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయని మనకి ఈ లిస్ట్ ద్వారా కన్ఫర్మ్ అవుతుంది. సో ఇంకోటి చూడండి, ఇక్కడ 1081, 1081 rank OC candidate NIQ quota. So మనకు ఇక్కడ ఏం అర్థమవుతుంది? 1000 ర్యాంక్ ఉన్నా, 1000 ప్లస్ ర్యాంక్ ఉన్నా మనకు స్పెషల్ కేటగిరీ ఏమైనా ఉంటే, అంటే ఎన్ఐక్యూ కోటా కానీ, లేదా ఇక్కడ ఎన్సీసీ క్యాండిడేట్ ఒకసారి చూడండి, లాస్ట్లో 1908, 1908వ rank ST candidate, NCC candidate, తనకి ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంది. సో ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంటే మనకు కొంచెం తక్కువ మార్క్స్ వచ్చి ఎక్కువ ర్యాంక్ వచ్చిన, థౌజండ్స్లో ర్యాంక్ వచ్చినా సరే మనకు ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ రావడానికి ఛాన్స్ ఉందని మనకు ఈ లిస్టుతో అర్థమవుతుంది అనమాట. సో మనకు సింగిల్ డిజిట్ ర్యాంక్ వచ్చినా సరే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది. 3 డిజిట్ ర్యాంక్ వచ్చినా సరే, అంటే హండ్రెడ్స్లో, 200స్లో, 500స్లో వచ్చినా సరే మనకేమైనా స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ ఉంటే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది. ఇన్ కేస్ థౌజండ్స్లో ర్యాంక్ వచ్చినా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. థౌజండ్స్లో ర్యాంక్ వచ్చినా మనకు స్పెషల్ కేటగిరీ ఏమైనా ఉంటే అప్పుడు కూడా ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఉస్మానియా యూనివర్సిటీ కాకపోతే కాకతీయ యూనివర్సిటీ ఉంది, కాకతీయ యూనివర్సిటీ కాకపోతే నిజాం కాలేజ్ ఉంది. సో మనకి ఇట్లా నంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇన్ కేస్ ఉస్మానియా యూనివర్సిటీ రాలేదు మనం వెబ్ ఆప్షన్ పెడితే, నెక్స్ట్ ఫేజ్లో మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీ పెట్టుకుంటాం. అప్పటికి రాలేదు, థర్డ్ ఫేజ్లో చూస్తాం. సో ఇట్లా మనం లాస్ట్ ఫేజ్ వరకు చూస్తాం అన్నమాట. సో ర్యాంక్ తక్కువ వచ్చింది అని బాధపడాల్సిన అవసరం లేదు. యాక్చువల్గా మీ ర్యాంక్స్ ఇంకా రిలీజ్ కాలేదు. ఫస్ట్ అయితే మీరు ర్యాంక్ కార్డ్ రిలీజ్ కావడానికి ముందు ఈ వీడియో ఒకసారి చూసుకోండి. మళ్ళీ ర్యాంక్ కార్డ్ రిలీజ్ అయిన తర్వాత మీ ర్యాంక్ ఎంత వచ్చింది, మీకు వచ్చిన ర్యాంక్కి ఈ లిస్ట్లో ఉన్న 2023లో వీళ్ళకి వచ్చిన ర్యాంక్స్కి సీట్ వచ్చిందా, వీళ్ళకి వచ్చింది అంటే మీ ర్యాంక్ కూడా అక్కడక్కడే ఉందనుకోండి, వీళ్ళకు 200లో వచ్చిన ర్యాంక్ వాళ్ళకి సీట్ వచ్చిందనుకోండి 2023లో, మీకు 200, 213 అట్లా ర్యాంక్ వచ్చింది అనుకోండి, సో మీకు కూడా ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది అనే ఒక హోప్ అయితే ఉంటుంది కదా. సో అందుకోసమే నేను అఫీషియల్గా ఒక్కొక్క subject wise official cut off videos చేసేదే అందుకు. చాలామంది నాకు 35 మార్క్స్, 32 మార్క్స్ వచ్చినాయి, సీట్ వస్తుందా అని అడుగుతున్నారు. సో ఇక్కడ అఫీషియల్ కట్ ఆఫ్ దీన్ని బట్టి చూస్తే మనకు ఒక క్లారిటీ వస్తుంది. అందుకోసమే నేనైతే ప్రతి సబ్జెక్ట్కి సంబంధించిన వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మీకు ఏ సబ్జెక్ట్ గురించి అయినా అఫీషియల్ కట్ ఆఫ్, ఈ ర్యాంక్ లిస్ట్ చెయ్యండి, వీడియోస్ చేయండి, ఇంకే సబ్జెక్ట్ గురించి అయినా కావాలంటే మన వీడియో కమెంట్ సెక్షన్ కింద కమెంట్ అయితే చేయండి. నేను వీలు చూసుకుని మళ్ళీ మీరు చెప్పిన ఆ కమెంట్స్కి కూడా రిప్లై ఇస్తూ ఆ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. And for further latest CPGET updates, stay tuned to our channel Science Feeds. Thanks for watching.